పాకిస్తాన్ తో శాంతి ప్రయత్నాలు విఫలమైతే తమకు వేరే మార్గాలు ఉన్నాయని భారత పర్యటనలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖి ఇస్లామాబాద్ ను తీవ్రంగా హెచ్చరించారు ఢిల్లీలోని అఫ్ఘాన్ ఎంబసీలో ముత్తాకి మీడియా సమావేశానికి మహిళా జర్నలిస్టులను ఆహ్వానించకపోవడంపై విమర్శలు వ్యక్తమైన వేళ ఆ అంశంపై ఆయన స్పందించారు తక్కువ సమయం ఉండటం వల్ల జర్నలిస్టుల జాబితాను హడావిడిగా తయారు చేశారని అందులో సాంకేతిక లోపం తప్ప మరో ఉద్దేశం లేదని వివరించారు కాబూల్ దిల్లీ మధ్య విమానాల సంఖ్యను పెంచాలని నిర్ణయించామన్న ఆయన మినరల్స్ వ్యవసాయం క్రీడా రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని భారత్ను ఆహ్వానించామని చెప్పారు సులభతరమైన వేగవంతమైన వాణిజ్యం కోసం వాగా సరిహద్దును తెరవాలని భారత్ను కోరామన్నారు పాకిస్తాన్లో ఉన్న కొన్ని శక్తులు సమస్యలను సృష్టించేందుకు యత్నిస్తున్నాయన్న ముత్తాకి పాకిస్తాన్ ఆరోపిస్తున్నట్లు ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలో తెహ్రీక్ ఏ తాలిబన్ ఉగ్రవాదులు లేరన్నారు पाकिस्तानी अगर ये सीखते में अमन चाहता है तो जाहिर है कि पाकिस्तान का फौज भी हमारा फौज से ज्यादा है उसका इंटेलिजेंस भी मजबूत है तो वो क्यों नहीं कर, कर कंट्रोल नहीं करता है ये जो लड़ाई होते हैं ये तो आए नहीं बोल रही आए नहीं डोर लेन में तो नहीं होता है